Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు గురువారం. బిడ్డ, ఈ గురువారం రోజున నీ కోసమే ఈ మాటలు, అదృష్టం ఉంటే తప్పకుండా నువ్వు వింటావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టి వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, ఇప్పుడున్న నీ మనసు పడే ఆవేదన, నీ మనసు పడే కష్టం అవన్నీ నేను చూస్తూ ఉన్నాను. అది ఎందుకోసమో కూడా నాకు తెలుసు. ఏదో డబ్బు కోసమో ఆస్తి కోసమో కాదు, నిన్ను నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎంతో బాధిస్తున్నారు అని నీ బాధ. ఎవరు కూడా నేను మంచి ఆలోచన చేసినా నన్ను మాత్రం చెడుగానే అనుకుంటున్నారు బాబా అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా తల్లి. ఇది ఈ జనాల సహజమైన మనసే. అది దానివల్ల నీకు పోయేది ఏమీ లేదు. వాళ్ళ వల్ల అయ్యింది వాళ్ళు చేస్తున్నారు, నీ వల్ల అయింది నువ్వు చెయ్యి. అంటే వాళ్ళని ఏదో నువ్వు ఎత్తు పొడుపులు పొడవాలనో లేకపోతే వాళ్ళని దెప్పి పొడుపులు పొడవాలనో కాదు, కాలం వాళ్ళకి సమాధానం చెప్తుంది. ఎవరైనా సరే నిన్ను హేళన చేసి నిన్ను కించపరుస్తున్నట్టు మాట్లాడినప్పుడు నువ్వు వాళ్ళని తిరిగి ఏదో అనడం, నువ్వు ఆవేశపడిపోవటం చేయవద్దు. ఎందువల్లంటే వాళ్ళకి వచ్చింది అదే అని గుర్తుంచుకో. కానీ ఈ సాయి బిడ్డకు మాత్రం తప్పకుండా ఆలోచించే శక్తి ఉంది. ఇదంతా నాకు తగలదు, నేను ఇది కాదు అని నీకు తెలుసు. కాబట్టి నువ్వు వాళ్ళ మాటలకు ఎప్పుడు కూడా భయపడనవసరం లేదు, బాధపడనవసరం లేదు. కాబట్టి వాళ్ళ మానాన వాళ్ళను వదిలేసేయి. నీ పని ఏంటి? నీవు ఏది సాధించాలనుకుంటున్నావు అది మాత్రమే సాధించు. దాని మీద మాత్రమే నీ లక్ష్యాన్ని, నీ దృష్టిని నిలుపు. అంతేకాని ఇతరుల జోలికి, వాళ్ళు నీ జోలికి వచ్చినా నువ్వు మాత్రం వాళ్ళ జోలికి వెళ్ళొద్దు తల్లి. ఒకవేళ వాళ్ళు నీ మనసు బాధపడేలా మాట్లాడినా వాళ్ళకి నువ్వు సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. నీకు ఎలాంటి బదులు కూడా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే వాళ్ళకి కాలమే సమాధానం చెప్తుంది. నీ మౌనమే వాళ్ళకి బదులని గుర్తుంచుకో. కాబట్టి నువ్వు వాళ్ళకి ఆవేశపడి సమాధానం ఇచ్చి నువ్వు ఏదో చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ విజ్ఞతకే నువ్వు వదిలేసేయి. కాబట్టి నువ్వు ఎలాంటి ఆవేశాన్ని ప్రదర్శించకుండా మౌనంగా ఉండు బిడ్డ. కాలం, విధి వాళ్ళకి సరైన దారిలో సరైన బుద్ధి చెబుతుంది. ప్రతి ఒక్క మనిషిలో ఒక్కొక్క బలం ఉంటుంది. ఒకరికి కండబలం ఉంటుంది, మరొకరికి బుద్ధి బలం ఉంటుంది, ఇంకొకరికి మనోధైర్యం ఉంటుంది.
వీటన్నిటినీ ఒక్కొక్కరు ఒక్కొక్క సందర్భాన్ని బట్టి నడుచుకుంటూ ఉంటారు. కాబట్టి వీటన్నిటినీ కూడా ఎదిరించగలం, ఏ సమయంలోనైనా సరే మేము వాటిని దాటగలం అనే ఒక ధైర్యం ఉండాలి. అది ఈ సాయి బిడ్డవైన నీకు పూర్తిగా ఉంది. ఎందువల్లంటే ఈ బాబా నీకు ఎల్లప్పుడూ తోడు ఉంటాను. ధైర్యంతో పాటు మనోధైర్యం, సంకల్పం అన్నీ నీకు సిద్ధించేలా నేను ఆశీర్వదిస్తాను కదమ్మా. ఈ మనుషుల మీద కోపం నీ మనసు మీద వేసుకొని పాడు చేసుకోకు. మనుషుల మీద కోపంతో నీ మనసును పాడు చేసుకుంటే నష్టం ఎవరికి? నీ మనసుకే కదా, అంటే నీకే కదా. ఈ మనసుని బాధించే వాళ్ళు నీతో ఉండరు, కానీ నీ మనసు మాత్రం ఎప్పుడూ నీతో ఉంటుంది. ఆ మనసుని భద్రంగా కాపాడుకోవాల్సిన బాధ్యత నీది. దాన్ని అల్లకల్లోలం చేసుకున్నావంటే నువ్వు అల్లకల్లోలం అయిపోయినట్టే. కాబట్టి వాళ్ళ మీద కోపం నీ మనసు మీద బాధింపు పడకుండా చూసుకో. ఇప్పుడు నువ్వు బాధపడుతూ ఉండొచ్చు, ఎందువల్లంటే కష్టం అనేది ఎప్పుడు కూడా కలకాలం ఉండదు. కాబట్టి సంతోషం కూడా శాశ్వతం కాదు కదా. అలాగా ఇప్పుడు నీ మనసు ఏదో కలత చెందింది, నేను కష్టం అనుభవిస్తున్నాను అంటే దానికి కారణం నీ విధి. విధి ఎలా రాసి పెడితే, కాలం ఎలా చెబితే అలాగే నడుస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని మార్చలేం, దాన్ని దాటాలి, కొంచెం ఓపికగా ఉండాలి అని మాత్రమే గుర్తుంచుకో. గడిచిపోయిన కాలం ఎంతో బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అది కూడా బాగుంటుంది, మనం ఎలా అయినా ఊహించుకోవచ్చు కాబట్టి. కానీ ప్రస్తుతం గడుస్తున్న కాలం మాత్రమే మనకు కష్టంగా ఉంటుంది, ఎందువల్లంటే అది మనం అనుభవిస్తూ ఉంటాం కాబట్టి. ఈ ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడైతే గుర్తుంచుకుంటావో జీవిత సత్యం అనేది నీకు తెలుస్తుంది తల్లి. నేనే కష్టపడుతున్నాను అనే భావన నీలో లేకుండా పోతుంది.